Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
తర్వాత ఏదైనా స్టేజ్ మీద నేను పాడుతాను అంటే మటుకు వద్దనేవారు కాదు, నువ్వు వెళ్ళు పాడు, ఆ స్టేజ్ ఫియర్ పోతుంది నీకు, ఎవరో ఒకరిని తోడిచ్చి పంపించి నాతో పాడించేవారు అనమాట.
హ్మ్. హ్మ్.
అది కూడా నాన్నగారికి అంత ఇష్టం ఉండేది కాదు.
మరి ఎలా ఎలా మేనేజ్ చేసి అమ్మ
అమ్మ మేనేజ్ చేసి తెలియకుండా పంపించేశారు, స్కూల్కి వెళ్ళిందనో ఎక్కడికో వెళ్ళిందనో అని చెప్పి పంపించేసేవారు అనమాట.
హ్మ్. హ్మ్.
వన్స్ అన్నయ్య సినిమాల్లోకి వచ్చిన తర్వాత కొంచెం బాలు సినిమాలో పాడుతున్నారు, వాళ్ళ కుటుంబం అట్లా ఇట్లా అయిన తర్వాత అప్పుడు నాన్నగారు కూడా కొంచెం పర్వాలేదు, అబ్బాయి అక్కడ ఉన్నాడు కాబట్టి అన్నయ్యతోటే కచేరీలకు వెళ్ళేదాన్ని, ఒక్కటి రెండు కచేరీలకు హాలిడేస్లో, తను ఉన్నాడు కాబట్టి పర్వాలేదు అని చెప్పి పంపించారనమాట.
చూసుకుంటారు. హ్మ్.
మొదటి పాట పాడుతా ఉంటే సరే వెళ్ళరండి. అప్పుడు కూడా అందులో చిన్నపిల్లలం కాబట్టి ఆయన పెద్ద మాకు ఏం అడ్డంకి చెప్పలేదు, నాన్నగారికి చెప్పే తీసుకెళ్లారనమాట ప్రో సాంగ్కి.
హ్మ్. హ్మ్. ఎందుకు అడిగాను ప్రత్యేకంగా అంటే, సాహిత్యాల విషయంలో కూడా కొంచెం ట్రెడిషనల్‌గా ఉండే ఇళ్లలో ఈ సాహిత్యం పాడొద్దు, పాడించొద్దు అని కూడా కొన్ని ఆహ్, ఆంక్షలను చెప్పను. కానీ కొన్ని నియమాలుంటాయి. సో, ఆ నియమాలు అంటే ఉదాహరణకి రొమాంటిక్ డ్యూయెట్స్ ఒక ఒక దశకంలో అయితే బాగా సాహిత్యాలు కొద్దిగా శృతి మించి కూడా మనం విన్నాం.
అవును, ఉన్నాయి ఉన్నాయి ఎప్పుడూ ఉన్నాయండి.
హ్మ్. హ్మ్.
అంటే మరీ ఇప్పుడు సపోజ్ నేను అన్నయ్య పాడుతున్నాను అనుకో, అసలు నేను అన్నయ్య డ్యూయట్ పాడేటప్పుడే నేను బుక్ ఇలా అడ్డం పెట్టుకుని పాడేదాన్ని, నాకు మొహమాటంగా ఉండేది చాలా.
<laughs> అది మరి అదే. అవును.
తర్వాత తర్వాత తను చెప్పేవాడు, ఇలా అయితే ఎలా పా పాడగలుగుతాం, అప్పటికి ఇంకా అంత పెద్దగా ట్రాక్ సిస్టమ్ లేదు కదా, అలా ఉంటే పాడొచ్చు, ఇద్దరం కలిసి పాడాల్సి వచ్చినప్పుడు నువ్వు అలా ఉండకూడదు, పాట పాటగా తీసుకో అని.
హ్మ్.
లక్కీగా ఏంటంటే మా ఇద్దరికి అలాంటి సాంగ్స్ రాలేదు, ఇద్దరికి అంత భయంకరమైన సాహిత్యం ఉన్న లేవు.
అవును.
ఒకవేళ ఒకటి రెండు వచ్చినా కూడా తను ఏం చెప్పాడంటే, మేము ఇద్దరం పాడడం ఇది, మీరు వేరే వాళ్ళ చేత పాడించేసేయండి చెప్పేసా,
హ్మ్. అని చెప్పేసేవారా అండి? అబ్బా! అసలు
మీ ఇద్దరం పాడు, తను పాడదు, మీరు వేరే ఇంకెవరి చేతన్నా పాడించుకోండి అని చెప్పేసేవారు అనమాట.
హ్మ్.
ఆ ఇబ్బంది ఎప్పుడూ నాకు అంతగా రాలేదండి. సపోజ్ ఇంకొంచెం ఏదైనా నాకు నా నాలెడ్జ్కి తెలిసి ఏదన్నా కొంచెం బాగాలేదు ఇక్కడ అంటే నేను కొంచెం ధైర్యంగానే చెప్పేదాన్ని, ఇది బాగాలేదండి నాకు ఇబ్బందిగా ఉంది అని.
హ్మ్.
అప్పుడు కొంచెం మన మాటను కూడా వినేవాళ్ళండి, వినేవాళ్ళు.
హ్మ్. అప్పుడు అప్పుడు మీరు వదులుకోవడం కూడా పెద్ద విషయం. అంటే అవకాశం కదా!
అవును అవును,
అంటే మీరు దేనికి ప్రాధాన్యత ఇచ్చారు?
అంటే వస్తున్నాం అప్పుడే కదా మేము కూడా వస్తున్నాం, ఒక సాంగ్ వదులుకోవడం అంటే అది చాలా పెద్ద విషయం, చాలా పెద్ద
చాలా పెద్ద విషయం. ఎప్పుడైనా చివుక్కుమంటుందా ఇప్పుడు తలుచుకుంటే? అంటే అన్నది చేశాననిపిస్తుంది.
అన్నది మంచి పనే చేశామనిపిస్తుందండి, మంచి పని.
చాలా గొప్ప విషయం అండి. నా కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి మీరు చెప్తుంటే. ఎందుకంటే నాకెప్పుడు మీలో ఒక గుణం, ఇది వ్యక్తిగతం అయితే ఏమనుకోకండి, కానీ అన్నయ్య గీసిన గీత నేను దాటకూడదు, అన్నయ్యకి తగ్గట్టుగా నేను ఉండాలి, అమ్మ నాన్నకి తగ్గట్టు ఉండాలనే ఆ చక్కదనం మీలో కనిపిస్తుంది శైలజ గారు.
అంటే అన్నయ్య కూడా ఎప్పుడు కూడా నువ్వు ఇలా ఉండాలని ఎప్పుడు చెప్పలేదండి, తన్ని చూసే మనకు అర్థమైపోతుంది, తన ఒక్క చూపుతో ఇది నచ్చింది నచ్చలేదు అని తను తను మనం గమనించి చెప్పేసేయచ్చు.
ఆ.
మనం మన బిహేవియర్ ఎలా ఉన్నప్పుడు తను ఒక చూపు చూశాడంటే సేమ్ మా మదర్ అనమాట, ఓకే అర్థమైపోతుంది తనకు నచ్చలేదు, తనకు నచ్చినట్టు మనం ఉండాలి. అంటే చాలామంది అంటారు, అంటే మీ ఇండివిజువాలిటీని వదులుకోవడం కదండి అది. బాలుగారు చెప్పినట్టే మీరు ఉండాలి, ఆయన పద్ధతిలోనే మీరు ఉండాలి. అంటే నేనేం నష్టపోలేదు కదండి, నేనేమి నష్టపోలేదు. నేను ఫీల్ అయితే నాకు స్వాతంత్రం లేదు, నేను ఇలా ఉండాలి అలా ఉండాలనుకుంటున్నాను అలా వెళ్ళాలనుకుంటున్నాను అంటే అప్పుడు నేను బాధపడచ్చు. నాకేమాత్రం లేదు, ఓకే నేను ఎందుకంటే తను ఎంత కష్టపడుతున్నాడో, తను ఎంత పద్ధతిగా ఉన్నాడో, అందరితో ఎలా మెలుగుతున్నాడో అవన్నీ తన్ని ఇక్కడికి వచ్చాక, చెన్నై వచ్చాక నాకు అర్థమైంది. పెద్ద ఫ్యామిలీ మాది, ఆ ఫ్యామిలీని అంతా తనే పోషిస్తున్నారు.
అవును.
అలాంటప్పుడు తను ఎంత పద్ధతిగా ఉండాలి, ఎంత వర్క్ చేయాలి, డే అండ్ నైట్ వర్క్ చేసేవాడు తను. పిల్లలతో స్పెండ్ చేయలేదని అదని ఇదని ఇదన్నీ అన్నా కూడా ఇంత ఫ్యామిలీ గడవాలి అంటే తను పిల్లలతో స్పెండ్ చేస్తే అవ్వదు. నేను ఆ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత ఇవన్నీ నాకు అర్థమయ్యాయి మోర్ దెన్, ఎందుకంటే మిగతా వాళ్ళందరికంటే కూడా నేను తనతో ఎక్కువ స్పెండ్ చేశాను. సో నాకు అప్పుడు అర్థమైంది తను నలుగురితో ఎలా ఉంటారు, ఎన్ని ఏమన్నా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా అవి ఇంటి దగ్గర. వన్స్ స్టూడియోకి వచ్చేసాక అసలు కంప్లీట్గా బాలసుబ్రహ్మణ్యం ఆ పాటకు చేంజ్ అయిపోతాడు అంతే. సో ఇవన్నీ కూడా ప్రొఫెషనల్గా మనం ఇలా ఉండాలి, ఈ పద్ధతిలో ఉండాలి, మనలో అనవసరంగా ఒక మాట మనం మాట్లాడకూడదు, మన గురించి ఇంకొకళ్ళు మాట్లాడకూడదు, అంతే. ఆ పద్ధతి అట్లా అలవాటైపోయింది తనతో ఉండి ఉండి.
అది మాటే మంత్రము పాట పాడినప్పుడు మీరు చాలా చిన్నవారు, మీరు బాలుగారు కలిసి పాడిన ఈ ఈ పాట ఇప్పటికీ స్టేజ్ మీద హిట్ సాంగ్స్లో ఇష్టపడి, నేను ఎప్పుడైనా నేను సినిమా పాటలు నాకు అన్నీ రావు కానీ పాడమంటే ఈ ఈ పాట చాలా ఇష్టంగా ఎంచుకునే పాట.
అవును,
ఆ పాట పాడినప్పుడు అంత అలవోకగా, అంత పవిత్రంగా బ్యూటిఫుల్ మెలడీ అది, రొమాన్స్ పలికించడం కూడా అంత అందంగా ఎలా పాడారండి?
యాక్చువల్గా మొదట తమిళ్లో వచ్చిందండి అది. తమిళ్లో ఇళయరాజా గారు, జెన్సీ గారు పాడారు. సింగర్ జెన్సీ గారు ఉండేవారు తమిళ్లో, ఆవిడ పాడారు. ఆ పాట విన్నప్పుడు నాకు నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను. బా ఎంత బాగుంది ఈ సాంగ్ అసలు, బ్యాక్గ్రౌండ్స్ కానీ సాంగ్ కానీ, ఇట్లాంటి పాటలు పాడే అదృష్టం దొరుకుతుంది అన్నప్పుడు సీతాకోకచిలుకలో ఇవాళ రికార్డింగ్ ఉందని వెళ్ళిన తర్వాత ఆ ట్యూన్ వినిపి వినిపించగానే నాకు అసలు చాలా ఆనందం వేసేసింది అనమాట. ఈ పాట మనం పాడాలనుకున్నాం, మనకు వచ్చింది ఈ పాట అని. ఆ బ్యాక్గ్రౌండ్స్ మీరు ఇప్పుడు కాదు ఇంకో పది సంవత్సరాల తర్వాత విన్నా కూడా అండి మనల్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోతాయి. అప్పుడు ఇలా చేశారా, ఇంత మంచి బ్యాక్గ్రౌండ్స్ ఇచ్చారా, ఇంత బ్యూటిఫుల్గా ఒక సాంగ్ కంపోజ్ చేశారా అనిపిస్తుంది. ఎన్నిసార్లు పాడినా మీరు అన్నట్టు ఆ పాట ఎన్నిసార్లు పాడినా కూడా మనల్ని ఒక లోకల్లోకి తీసుకెళ్ళిపోతుంది.
అవును.
కానీ మేమిద్దరం, నేను అన్నయ్య కూడా ఇద్దరం చాలా ఎంజాయ్ చేస్తూ ఆ పాటని చాలా అందంగా రావాలి పాట అని ఒక తపంతో పాడాను నిజంగా.
ఆ పైకి వెళ్ళిన ఆ రెండు లైన్లు
తరే రే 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 ఓ అది అదొకటి అందమైనది. ఇది ఒకటి థర్డ్ బ్యాక్గ్రౌండ్, ఆ పాటకంతా ఆయువు పట్టు మూడో బ్యాక్గ్రౌండ్ బీజియం దారా రే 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 రి తరరరరరరా అది చాలా అద్భుతంగా ఉంటుందండి అసలు, అది బాగుంటుంది.
అవును.
దాని తర్వాత వచ్చే వైలిన్ బిట్టు అది కూడా అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది నిజంగా ఎంజాయ్ చేస్తూ పాడాం. అది పెద్ద పీస్ ఆర్కెస్ట్రా, పెద్ద ఆర్కెస్ట్రా లైవ్, మళ్ళీ లైవ్లో చేసాం, అంతా లైవ్,
అన్నీ లైవేనా అవి? అదంతా లైవ్. బాబోయ్ అసలు మళ్ళీ మీరు చూడండి, నాకు అంటే అంత లైవ్తో పాడడం, పక్కన అందులో ఒక దిగ్గజం ఎస్పి బాలు గారు, ఎంత అన్నయ్య అయితే కూడా బాలు గారు పక్కన నిలబడి పాడడం.
అదంతా లైవ్. అవును, అయ్యోయ్యో అదే బాలుగారి కంటే కూడా అన్నయ్యగానే భయం ఎక్కువ అనమాట.
అవును.
ఎందుకంటే తను ఎలా పాడతారు, తన క్యాలిబర్ ఏంటో అన్నీ తెలుసు నాకు కదా, పాటని ఎలా నేర్చుకొని పాడేస్తారు తను. సో కనీసం మనం ఫిఫ్టీ పర్సెంట్ పాడాలి తనకి మ్యాచ్ అవ్వాలంటే అనమాట. సో ఆ పాట తనతో పాడడం అనేది చాలా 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 అదృష్టం అని చెప్పాలండి నిజంగా.
సో తర్వాత తర్వాత మీరు కూచిపూడి ఆర్ట్స్ అకాడమీలో వసంత గారు మాత్రమే నేర్చుకున్నారా? మీరు డాన్స్ చేస్తారు కదా?
వసంత గారు మట్టుగా నేర్చుకున్నారండి, నేను భరతనాట్యం నేర్చుకున్నాను.
మీరు భరతనాట్యం నేర్చుకున్నారు.
అది కూడా ఎలా అయిందంటే నేను భరతనాట్యం నేర్చుకోవాలని నేర్చుకోలేదు, పాప పల్లవి నేర్చుకునేది భరతనాట్యం ఇంట్లో. మాస్టర్ ఇంటికి వచ్చేవారు. నేను మధ్యాహ్నం రికార్డింగ్ బ్రేక్ అయ్యి భోజనానికి వచ్చినప్పుడు ఆయన కూర్చొని ఉండేవారు. ఆ పాప రో ఒకరోజు తలనొప్పని, ఒకరోజు కాలు నొప్పని ఏదో ఒకటి చెప్పేది, వాళ్ళు స్కూల్లో టైర్డ్గా ఉందనో ఆదివారం ఇవనో. అప్పుడు పాప ఆయన చూస్తే జాలేసి, నాకు ఊరికే చెప్పండి సార్, మీరు ఊరికే కూర్చోన్నారు కదా నాకు చెప్పండి అని. అలా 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 నేను నేర్చేసుకున్నా. నేర్చుకుని ఆయన అన్నయ్యతో చెప్పారు, ఆవిడ నా చేత అరంగేట్రం అంతవరకు వస్తుందని కూడా నాకు తెలియదు అసలు. తర్వాత ఎవరు ఇంట్లోకి ఎవరు ఎక్స్పెక్ట్ చేయాలి అరంగేట్రం చేసే లెవెల్కి డాన్స్ చేస్తామని. తర్వాత అరంగేట్రం చేయిద్దామండి అన్నారు. అంటే అన్నయ్య అన్నారు, నాకు తెలిసి తను ఎలా చేస్తుందో నాకు తెలియదండి, అంటే ముందు గజ్జె పూజ చేస్తారు కదా అది చేద్దాము అని చిదంబరంలో టెంపుల్లో చేసాం గజ్జె పూజ.
అవును.
అప్పుడు అన్నయ్యకి కాన్ఫిడెన్స్ వచ్చింది. ఆ తర్వాత అరంగేట్రం పెట్టు.
ఏమన్నారు అప్పుడు చూసి మీ డాన్స్ని?
చాలా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు నువ్వు డాన్స్ చేస్తావని, ఇలా ఎవరికీ తెలియదు ఇంట్లో, ఊరికే ఆయన చెప్పేవి నేర్చుకునేవాళ్ళు, నా పాడికి నేను చేసుకుంటూ ఉండేదాన్ని. అది అయిన తర్వాత నేను రెండు మూడు ప్రోగ్రామ్స్ కూడా చేశాను. ఐసీఎఫ్ ఇంటర్గల్ కోచ్ ఫ్యాక్టరీ వాళ్ళకి, తర్వాత కళాసాగర్ వాళ్ళకి వాళ్ళకి చేశాను. కాకపోతే ఏంటంటే డాన్సు పాట డాన్సు రెండు ఎంచుకోవాలంటే ఒకటే ఎంచుకోవాలంటే బాగా స్టామినా కావాలి డాన్స్కి. తర్వాత స్వెట్ విపరీతంగా పోతుంది మీకు, గొంతు బాగా కొంచెం దెబ్బ దెబ్బతింటుందని నేను చెప్పను, మనకు సహకరించదు.
అవును బాబోయ్. అవును.
అది బాలమురళి గారు, చిట్టిబాబు గారు ఇద్దరు చెప్పారు నాకు.
అంటే పాట వదులుకుని డాన్స్ చేయొద్దు అలా చెప్పారా డైరెక్ట్గా?
అంటే నువ్వు ఆలోచించుకో, నువ్వు డాన్స్ చేస్తూ ఉన్నావంటే పాడలేవు అంటే నేను అప్పుడు నేను అనుకున్నాను అనమాట, నాకు పాట మించి వేరే ఏమీ లేదు కదా. కానీ నేను అది ఆ పాపం మా మా మాస్టర్ గారు అయితే ఇంత నేర్చుకొని రెండు ప్రోగ్రాంలు చేసి వదిలిపెట్టకమ్మా అని కూడా అన్నారు. లేదు సార్, నాకు పాటే ముఖ్యం, నేను పాట మీద ఉంటాను లైక్ అంటే ఏ ప్రతిదానికి ఒక కారణం ఉంటుందండి, కారణం లేకుండా ఏది ఉండదు.
అవును.
ఆ నేర్చుకోవడం అనేది నాకు సాగర సంగమానికి ఉపయోగపడింది.
ఆ డాన్స్ నేర్చుకో, ఆ అరంగేట్రం చూసే విశ్వనాథ్ గారు
అలా చూసి మిమ్మల్ని అరంగేట్రంలో అది మరొక అంటే మలుపు అని చెప్పొచ్చు. Because అది మీరు నటనలోకి రావడం, అఫ్కోర్స్ ఒకే సినిమాలో వేశారు కానీ గుర్తుండిపోయే పాత్ర.
చాలా చాలా పెద్ద మలుపు.
అప్పుడు విశ్వనాథ్ గారు చూసి అడిగినప్పుడు మళ్ళీ ఆలోచించారా ఇది మళ్ళీ నేను యాక్టింగ్ ఫీల్డ్లోకి రావడం?
అబ్బాయి ఆలోచించడం క్వశ్చనే లేదండి, నేను చెయ్యను అని చెప్పేసాను.
ఓహో, ఓకే.
ముందు విశ్వనాథ్ గారు అడిగారు, ఏడిద నాగేశ్వరరావు గారు ఆయన అడిగారు, అందరూ అడిగారు. అన్నయ్య చేత చెప్పించారు, మా వదిన గారి చేత చెప్పించారు, విశ్వనాథ్ గారు మిస్సెస్ చేత చెప్పించారు. నేను చేయను అని చెప్పాను.
ఎంత స్పష్టత అలా ఎలా వచ్చేసింది? అన్నయ్య కూడా వద్దని అనలేదు కదా?
ఎవ్వరు వద్దలేదు, అన్నయ్య కూడా నువ్వు చేస్తే బాగుంటుందని చెప్పారు, అందరూ చెప్పారు. అందులో విశ్వనాథ్ గారి సినిమా తన దగ్గరుండి చూసుకుంటారు, నీకు భయం లేదంటే నాకు వద్దు, నేను కంఫర్టబుల్ కాదు, నాకు వద్దు, నేను చేయను అని చెప్పేసాను. నేను పాటలే పాడుకుంటాను. విశ్వనాథ్ గారు తెలివిగా ఏం చేశారంటే మా నాన్నగారి దగ్గరికి వెళ్ళి మా నాన్నగారి దగ్గర ఒప్పించారు. బాబాయ్ నేను మంచి క్యారెక్టర్ దాని చేత చేయిస్తాను, ఎటువంటి చెడ్డ పేరు రాదు అవన్నీ చెప్తే ఇంకా నాన్నగారు నన్ను పిలిచి అన్నయ్య అంతలా అడుగుతున్నారమ్మా నువ్వు చేయొచ్చు కానీ రిలక్టెంట్గానే ఒప్పుకున్నానండి ఆ క్యారెక్టర్. నిజంగా అంటే సరిపోయింది, నేను ఇష్టం లేకుండా చేయబట్టి ఆ క్యారెక్టర్ కరెక్ట్గా సరిపోయినట్టే అనిపిస్తుంది నాకు. నాకు యాక్టింగు అంత కష్టం అనిపించలేదు, ఎందుకంటే ప్రతిదీ విశ్వనాథ్ గారు కరెక్ట్గా యాక్ట్ చేసి ఇలా చెయ్యాలి, చిన్న చిన్న మూమెంట్స్ జుట్టు ఇలా వెనక్కి వేసుకోవడం దగ్గర నుంచి ఆయన చేసి చూపించేవారు.
మా నాన్నగారి మీద నాకెంతో గౌరవం ఉంది, భక్తుంది. ఇప్పుడు తప్పులు తెలుసుకుని నేను ఆయన మర్చిపోలేను. అందుకే చెప్తున్నాను, నువ్వు నాతో వస్తావో ఇక్కడే ఉంటావో ఆలోచించు.
శైలు, నువ్వు ఇంకా చిన్న పిల్లవే అనుకున్నాను, చాలా ఎదిగిపోయావమ్మా. నన్ను వదిలి వెళ్ళిపోతావా?
మన ఇంటి గౌరవం మనల్ని వదిలి వెళ్ళిపోయే ముందు నేనే నా జాగ్రత్త పడ్డం మంచిది. అందుకే ఇప్పటికీ మించిపోయింది లేదు. ఎవరిని కావాలనుకుంటున్నావో ఆలోచించుకో.
కానీ అయినా మీరు అలా పట్టేసి, ఎందుకంటే ఆ పాత్రలో మీరే, మీకోసమే ఆ పాత్ర అల్లినట్టు అనిపిస్తుంది.
అది మనకి అది విశ్వనాథ్ గారిలో ఉందండి.
చిన్న
అది అదే నేను చేసిన ఒక్క సినిమా కాబట్టి నాకు తెలు అనిపిస్తుంది ఆయనలో ఉంది అది. అంటే అఫ్కోర్స్ మనలో కూడా ఆ జీల్ రావాలి చెయ్యాలి అని ఆయన చేస్తుంటే మనకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. తర్వాత ఫస్ట్ నేను భయపడింది ఏంటంటే కమల్ హాసన్ గారు ముందర చేయాలి.
ఇది శాస్త్రీయ నృత్యమా?
ఏ కాదా?
ఏ సాంప్రదాయం?
ఎన్ని సాంప్రదాయాలున్నాయో కూడా తెలుసా నీకు? దీన్ని భరతనాట్యం అంటారు.
అమ్మో!
అది నాకు అసలు నాకు వచ్చే ఆయన చెప్పినట్టు ఏదో కోతులు అవి గెంతులు వేస్తున్నట్టు, భూతాలు దయ్యాలు <laughs> అన్నట్టు ఆ డాన్స్, నా డాన్స్ సినిమా డాన్స్ సరిపోదు. ఎందుకంటే సినిమా డాన్స్లో అన్నీ మిక్స్ అవుతాయండి, కథక్కు అన్నీ మిక్స్ చేస్తారు, కూచిపూడి ఎక్కువగా ఉంటుంది శేషు మాస్టర్ గారి డాన్స్లో. అందులో ఆ సినిమాకి ముగ్గురు డాన్స్ మాస్టర్లు. సో ఇలా అందులో ఒక పాటకి శేషు మాస్టర్ గారు, ఒక పాటకి రఘురామ్ మాస్టర్ గారు. నాకు వేదానికి రఘురామ్ మాస్టర్ గారు, ఓం నమ శివాయకి శేషు మాస్టర్ గారు. శేషు మాస్టర్ గారు అయితే వన్ వీక్ నాకు రిహార్సల్స్ ఇప్పించారు.
అంటే పాట పెట్టి రిహార్సల్స్ ప్రాపర్గా ఫుల్గా
డాన్స్ అప్ అంత రిహార్సల్ చేసి అంతా ఓకే చేసుకున్న తర్వాత సెట్కి వెళ్ళిపోయిన తర్వాత విశ్వనాథ్ గారు ఈ మూమెంట్ మార్చేద్దాం, ఆ మూమెంట్ ఇలా మార్చేద్దాం, నాకు భయం వచ్చేసేది, బాబోయ్ నేను చేయలేనేమో అని. కానీ చేయించారు, బాగా చేయించారు. నీకేం భయం లేదు, నువ్వు టైం తీసుకో అని. బట్ డాన్స్ కొంచెం కష్టపడ్డాను, కానీ నటన మటుకు విశ్వనాథ్ గారు చెప్పినట్టే చేశాను, ఆయన ఎలా చెప్తే అలా చేశాను.
ఏమిటి మమ్మీ ఉన్నట్టుండి ఎక్కడికి ప్రయాణం?
డాక్టర్ తాతగారింటికి. అక్కడే కొన్నాళ్ల పాటు ఉండి నువ్వు డాన్స్ నేర్చుకోవాలి.
ఇంకా కొత్తగా నేర్చుకునేదే ఉంది, ఎన్నో ప్రోగ్రామ్స్ సన్మానాలు అయ్యాక.
అదే నేను చేసిన పొరపాటు. పాకడం కూడా సరిగ్గా రాని పాప పరిగెత్తుతానంటే సరే అన్నాను.
ఓహో, అయితే కొత్తగా నడకలు నేర్పే గురువు గారు అక్కడే ఆ ఊళ్ళోనే ఉన్నారన్నమాట.
అవును.
ఎవరు?
బాలకృష్ణ గారు.
What? Are you joking?
నీతో వేళకోళలేమిటి, కానీ కానీ టైం అయింది.
నో, నన్ను గురించి అంత చండాలంగా రాసిన తర్వాత నేను వాడి దగ్గర నేర్చు
శైలు, బాలకృష్ణ గారు నీకు గురువు గారు.
ఆయన గారి దగ్గర నేనే నేర్చుకుంటున్నాను.
కానీ ఇప్పుడు వెనక్కి తిరిగి ఆలోచించుకుంటే అండి, నేను కానీ ఆ సినిమా వద్దు అనుకొని ఉంటే ఎంత మంచి పాటలను పోగొట్టుకొని ఉండేదాన్ని కదా.
అయ్యయ్యో, అవును.
ఎందుకంటే ఆ సినిమాలో నేను యాక్ట్ చేస్తాను అని చెప్పిన తర్వాత అన్నయ్య గారు విశ్వనాథ్ గారికి ఇళయరాజు గారికి చెప్పారు, ఇందులో శైలజకి పాటలు ఉంటే అవి శైలజ పాడుతుంది అని చెప్పారనమాట. అప్పటికి నేను ఒప్పుకోలేదు. పూజ కార్యక్రమం అయిపోయింది, జానకి గారు ఓం నమ శివాయ పాడేశారు, అది ఒక అదృష్టం.
అదొక అదృష్టం. అండ్ అది లాజికల్గా కూడా వేరే వాళ్ళే పాడతారు డాన్స్ కాబట్టి అది అవును.
లాజికల్ కూడా వేరే వాళ్ళు పాడతారు పాడతారు లాజికల్గా కూడా పాడతారు. ఆ తర్వాత రాజా గారు ఏమన్నారంటే, ఇంకో ఒక్క సాంగ్ తనకు వస్తుంది, అతను పాడుతుంది, ఇంకో మంచి పాటలు కూడా ఉన్నాయి, తన చేత పాడిద్దామని నాద వినోదము వేవేల గోపెమ్మల వేదము పాడించారనమాట.
నాద వినోదము నాట్య విలాసము పరమ సుఖము పరము, అభినయ వేదము సభకనువాదము సలుపు పరమ పదము, భావములు భంగిమలు గానములు గమకములు, భావములు భంగిమలు గానములు గమకములు ఆంగికమౌ తపమీ గతి సేయగ నాద వినోదము నాట్య విలాసము పరమ సుఖము పరము.
లయ వేదము సభ కనువాదము సలుపు పరమ పదము.
ఎంత బ్యూటిఫుల్ సాంగ్స్ అండి మూడు.
బ్యూటిఫుల్ సాంగ్స్ నిజంగా.
I think రాబోయే యాభై సంవత్సరాలు అసలు ఏమాత్రం ఇది ఇప్పుడే పుట్టిన పాటలాగా పాడుకుంటున్నారు. ఇప్పుడు కూడా అంతే కదండి.
అవును. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే ఆ టైంలో ఆ పాటలు నా చేత పాడించాల్సిన అవసరం లేదు వాళ్ళకి. సుశీల్ గారు ఉన్నారు, జానకి గారు ఉన్నారు, వాణిజయరామ్ గారు ఉన్నారు, ఇంతమంది ఉన్నప్పుడు నా చేత పాడు.
అవును.
ఇప్పుడు నేను పాడేది అనుకోండి నా చేత పాడించవచ్చు, మిగతా పాటలు కూడా నా చేత పాడించాల్సిన అవసరం లేదు.